గురుగారు నమస్కారం.
నమస్తే అండి.
4వ తారీఖు ఆగస్టు నెలలో వచ్చేటటువంటి ఆదివారం అమావాస్యకి పుష్యార్క యోగం విశిష్టత ఏమిటి? జనాలు తెలుసుకోవాలని ఆతృతతో చూస్తూ ఉన్నారు. దాని యొక్క వివరణ ఏమైనా ఇవ్వగలరా క్లుప్తంగా?
వచ్చే ఆదివారం అమావాస్య 4వ తారీఖు పుష్యార్క యోగము విత్ ఆదివారం అమావాస్య సంయుక్తమై ఉంది. అయితే చాలామంది ఆదివారం అమావాస్య అనేసరికి సాధకులు అతి ఉత్సాహంతో పరిగెడుతూ ఉంటారు.
ఓకే అండి.
ఈ పుష్యార్క యోగం రోజున అర్కము అనగా సూర్యుడు, యోగము అనగా రెండు బలాబలాలు సమానంగా ఉండి వచ్చేటువంటిది యోగము. అయితే ఆదివారం అమావాస్యకు ఉండవలసిన లక్షణానికి సంపూర్ణంగా వ్యతిరేకంగా ఉంది ఈ పుష్యార్క యోగం విత్ ఆదివారం అమావాస్య.
ఓకే ఓకే
కాబట్టి సాధకులు ప్రతి ఒక్కరూ కూడా చాలామంది ఆదివారంతో వచ్చిన అమావాస్య, పుష్యమితో వచ్చిన అమావాస్య అని చెప్తూ ఉంటారు. కానీ చంద్రుడికి స్వక్షేత్రంలో ఉన్నాడు, అమావాస్యకి చంద్రుడికి శూన్యంలో ఉంటాడు, ఆయనకు బలం ఉండదు. కానీ చంద్రుడు స్వక్షేత్రం నుండి సూర్యుడు ఉచ్చులోని కానీ మిత్రస్థానంలో కానీ ఉండవలసిన సూర్యుడు శత్రుస్థానంలో ఉన్నాడు. ఎవరికి బలం ఉండాలో ఆడికి లేదు, ఎవరికి ఉండకూడదో వాళ్ళకు ఉంది. కాబట్టి ఈ పుష్యార్క యోగము ఆదివారం అమావాస్య పనిచేయదు. నూతనంగా మంత్రానుష్ఠానాలు తీసుకునే వారికి ఇది అసలు పనిచేయదు.
ఓకే అండి.